ఇరవై ఐదు మంది ఎమ్మెల్యేలు ఒకటైంది ఇప్పుడు రేవంత్ రెడ్డి దించడం ముస్కుల గులాటైతా రాహుల్ గాంధీ క్యాంటే ఎందుకో రాహుల్ గాంధీ వరంగల్కి వచ్చి జనంలో అభిప్రాయం తీసుకుందామని రేవంత్ రెడ్డి ఎట్లా చేస్తారు రేవంత్ రెడ్డి అవంతం మాటలు చెప్తాను ఏ ఇది చేసినా చేసినా రాహుల్ రాహుల్ గాంధీ చెప్తాను రాహుల్ గాంధీ టైం గుడిస్తున్నారు వీటికి ఈ మోసం పాటలు తెలిసిపోయి రాహుల్ గాంధీ దానికి కూడా ఆ గనేసి ప్రయత్నం చేస్తే అని చెప్పాడు ఈ మాట ఢిల్లీలో చెప్పాడు రాహుల్ గాంధీ ఏ తెలంగాణ మొత్తం చేసినాం రుణమాఫీ చేసినాం రైతు బంధు ఇచ్చినాం రెండు వేలు నాలుగు వేల అన్ని చెప్పాడు ఆ ఢిల్లీ వల్ల అన్ని తెలుసుకొని ఏం చేయలేదంటే మహారాష్ట్ర ఎదురుగా అంటే కాంగ్రెస్ పార్టీ అంతా అబద్ధాల కోలు చే దయచేసి ఇప్పుడు ఏమనుకుంటారు కేసీఆర్ కోలు కొడుతాం అంటే అంటారా లేదా వంద వంద సీట్లు చెప్తాం మనకి ఎన్నికలు వస్తే వంద సీట్లు చేస్తాం వంద సీట్లు